సహస్రావధానం మనకు అక్కర్లేదు, మనకు చేత కాదు, మనకు రాదు, మనకు అక్కర్లేదు. కనీసం రెండు విషయాల మీద దృష్టి పెట్టాలి. ఇహలోకము, పరలోకము, భౌతిక ప్రపంచం, ఆధ్యాత్మిక ప్రపంచం, సామాజిక బాధ్యతలు, ఆధ్యాత్మిక బాధ్యతలు. ఈ రెండిటి మీద నువ్వు దృష్టి పెట్టడానికి నీ మనసుకున్నటువంటి శక్తులను నువ్వు రెండుగా చీల్చాలి. అవధానము అనేది పెద్ద పెద్దోళ్ళు, గొప్ప గొప్ప జ్ఞానులు అష్టావధానం, శతావధానం, సహస్రావధానం చేస్తున్నారు, చేయనివ్వండి. ప్రతి క్రైస్తవుడు invariably, without without exception, every Christian చేయాల్సింది ఏంటంటే రెండు విషయాల మీద అవధానం. దాన్ని ద్వంద్వావధానం అని నేను పేరు పెట్టా. ద్వంద్వావధానం అంటే రెండు విషయాల మీద దృష్టి పెట్టాలి. ఇది ఎవరైనా చేయగలరు. చాలా తెలివి లేనోళ్ళు, చదువు లేనోళ్ళు, జ్ఞానం ఏమీ లేని వాళ్ళు అందరూ చేయగలరు, అందరూ చేయగలరు. నేను చేయలేను అనేవాళ్ళు ఎవ్వరు లేరు. దేవుడు మనకు ఆ శక్తిని ఇచ్చాడు. మీరు నా ప్రసంగం వింటున్నారుగా, ప్రక్క నుంచి లారీ ఒకటి బర్రమని పోయిందనుకోండి, ఆ సౌండ్ వింటారా వినరా? ఆ పక్కన కుక్కలు అరిచినాయి బోబోమని, వింటారా వినరా? మీరు కుక్కల అరుపులు విన్నారా, నా అరుపు విన్నారా? రెండు విన్నారు, మూడు విన్నారు, లారీ సౌండ్ విన్నారు. ఆ కుక్కల అరుపులు విని లారీ సౌండ్ విని అవతల ఇంకొక మంచి పాట వేసాడు అనుకోండి రికార్డు, అరే నా ఫేవరెట్ సాంగ్ అనుకోరా? ఒక్కసారి అటు దృష్టి పోయి వచ్చినంత మాత్రాన ప్రసంగం మీకు కంటిన్యూటీ పోదు, అది నడుస్తూనే ఉంటుంది ఆ ఛానల్. ఏకకాలములో అనేక అంశాల మీద దృష్టి నిలుపుట దేవుడు ప్రతి మనిషి మస్తిష్కానికి, ప్రతి మనిషి బ్రెయిన్కు ఇచ్చిన ఒక విశేషమైన శక్తి. దేవుడు ఎవ్రీ హ్యూమన్ బీయింగ్కి ఇచ్చాడు. దాన్ని మనం క్రైస్తవ జీవితంలో వాడుకోవాలి. ఏమండి, నువ్వు రెండుగా చీలిపోవాలి. విసుగక నిత్యము ప్రార్థన చేయమన్నాడు. అన్నాడా లేదా? అన్నాడా? ఎడతెగకుండా ఎడతెగకుండా ప్రార్థన చేయమన్నాడు. ఎడతెగకుండా ప్రార్థన చేయాలి అంటే ఆపకుండా ప్రార్థన. ఇంగ్లీష్లో ఏమన్నాడు? ప్రే వితౌట్ సీజింగ్, रुकावट के बिना प्रार्थना करते रहो, कहीं रुकावट नहीं होना प्रार्थना में, ప్రార్థన करते రహో, ఎక్కడ ఆగదు. మరి అంటే ప్రార్థన ఎప్పుడు చేయాలి? ప్రార్థన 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 అంటే మరి స్నానం ఎప్పుడు చేయాలి? స్నానం చేద్దా? స్నానం చేస్తే మరి కళ్ళు మూసుకొని బాత్రూంలో పోయి కళ్ళు మూసుకొని స్నానం చేస్తుంటే సబ్బు ఎక్కడుందో దొరకదు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటే సబ్బు కోసం తడుగుతుంటే అది జారి టాయిలెట్లో దాంట్లో పడిపోతుంది. అరే ఏమైందిరా, సబ్బు లేదు, ఏం స్నానం చేయలేదు అంటే, లేదన్నా నేను బాత్రూంలోకి పోయి సబ్బు వెతుక్కుంటూ ప్రార్థన చేస్తుంటే అది చేయి స్లిప్ అయ్యి అదే లెట్రిన్లో పడ్డది. కాబట్టి మరి స్నానం ఎట్లా చేయాలి? స్నానం చేయాలన్నా ప్రార్థన చేయాలన్నా అంటే నువ్వు స్నానం చేయాలి, భోజనం చేయాలి, సంసార ధర్మము కూడా నిర్వర్తించాలి. హనోకు కొడుకులను కూతుళ్లను కనుచు దేవునితో నడిచాడు. భార్యతో లేక భర్తతో సంసార ధర్మం నడుస్తూనే ఉండాలి. స్నానపానాది కాలకృత్యాలు జరుగుతూనే ఉండాలి. ఈ టైం అంతట్లో నీలో ప్రార్థన కంటిన్యూ అవుతూనే ఉండాలి. ప్రార్థిస్తూనే ఈ పనులన్నీ చేయగలగాలి. ప్రార్థిస్తూనే భోజనం చేయాలి, వంట చేయాలి, ప్రార్థిస్తూనే స్నానం చేయాలి, ప్రార్థిస్తూనే వ్యాపారం చేయాలి, ప్రార్థిస్తూనే ఉద్యోగ ధర్మం నెరవేర్చాలి, ప్రార్థిస్తూనే ఒక మైండ్లో ఒక సెక్షన్ దేవునికి అప్పగించి నీ భర్తను లేక నీ భార్యను సంతోషపరచాలి. నీవిద్దరు మనుషులైపోవాలి. ద్వంద్వావధానం చేయకపోతే ఇక మనం విన్న ఏ ప్రసంగాన్ని మనం పాటించలేము, ఏ పని చేయలేము. దీనిని ఏమంటారంటే దేవభక్తి సాధన. దేవభక్తిలో ద్వంద్వావధాన సాధన నువ్వు చేస్తే తప్ప, నువ్వు స్నానం చేసేటప్పుడు ఏం చేస్తావు? ప్రార్థన మానేస్తావు. ప్రార్థనలో ఉండాలి కాబట్టి నీ భార్యకు అన్యాయం చేస్తావు. ప్రార్థనలో ఉండాలి కాబట్టి నీ వృత్తి ధర్మానికి అన్యాయం చేస్తావు. నీ వృత్తి ధర్మం చాలా నమ్మకంగా చేయాలి కనుక ప్రార్థన మానేస్తావు. ఎటూ కాకుండా చెడిపోతావు. లోకానికి న్యాయం చేయలేవు, నీలోని ఆధ్యాత్మికతకు కూడా న్యాయము చేయలేవు, మొత్తం అన్యాయం అయిపోతావు. కాబట్టి భూమి మీద ఇన్ని పనులు దేవుడు అప్పగించాడు. ఆధ్యాత్మిక బాధ్యతలు ఉన్నాయి, నువ్వు బ్రతకాలి, బ్రతుకు తెరువు చూసుకోవాలి, ఇంటిని చూడాలి, అన్నింటిని చూడాలి, మింటిని మంటిని అన్ని చూడాలి అని అంటే బాబు ఎందుకు చెప్పాడంటే, నీవు నీలోనే ఒక చెక్కడప్పు పని చేసుకోవాలి. ఒక స్విచ్ బోర్డు తయారు చేసుకో, ఒక స్విచ్ బోర్డు ఊహించుకో, దానికి రెండు ప్లగ్ పాయింట్లు ఉండాలి. అర్థమైందా? స్విచ్ బోర్డుకు రెండు ప్లగ్ పాయింట్, ఒకటి ఒక ప్లగ్ పాయింట్ ఏమో ఒక కంప్యూటర్ సిస్టమ్ ప్లగ్ ఇన్ చేసి పెట్టుకో, ఇంకొక ప్లగ్ పాయింట్లో టీవీ ప్లగ్ పెట్టుకో. ఇప్పుడు ఏది పనిచేస్తుంది? రెండు పనిచేస్తాయి. అక్కడ టీవీలో ఏదో పాట వస్తూనే ఉంటుంది, ఇలా కంప్యూటర్ సిస్టమ్ ఆపరేట్ చేస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఈ పవర్ సప్లైని నీవు డివైడ్ చేసేసావు, ఇటు ఇటు అటు, ఇది అది రెండు పనిచేస్తాయి. అలాగా మనము అనేకమైన పనులు ఏకకాలములో చేయడానికి సాధ్యము మనము నేర్చుకోవాలి, సాధన చేయాలి. ఎందుకు చేయాలి? రక్షణ కోసం కాదండి. రక్షింపబడినాము గనుక దేవుని ఇంట్లో కొడుకులు కూతుళ్ళుగా మన బాధ్యతలు నిర్వహించడానికి ఈ సాధన అవసరం. ఇది నువ్వు చేయకపోయినా నరకానికి పోవు, ఈ సాధన చేయకపోయినా నువ్వు పరలోకానికే వెళ్తావు. కానీ పరలోకానికి వెళ్తావు కానీ దేవుడు అప్పగించిన పనులు చెయ్యని సోమరిగా వెళ్తావు. దేవుడు అప్పగించిన పనులు ఏమీ చేయకుండా సోమరిగా వెళ్తావు. అక్కడికి సోమరిపోతు అనే బిరుదు వేసుకొని వెళ్తావు. అన్ని చేసినటువంటి నమ్మకమైన మంచి దాసుడా అని అనిపించుకోవాలంటే నీ లోపల ఒక స్విచ్ బోర్డు పెట్టుకొని ఒక ప్లగ్ ఏమో పరలోకానికి పెట్టుకోవాలా, ఇంకో ప్లగ్ ఏమో భూలోకానికి పెట్టుకోవాలి. అసలైన సత్క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవుడు ఎవరంటే రెండు లోకాలలో ఏకకాలంలో బ్రతికేవాడు క్రైస్తవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం ఈ రెండు వేల ఇరవై ఆరు అంతా ఈ పని మీద దృష్టి పెడదాం. ఇంకా మీరు మిమ్మల్ని ఏం నేను ఒక రూపాయి అడగట్లేదు, నాకేమి మీరు ఇవ్వాలని అడగట్లేదు, ఇవ్వనక్కర్లేదు కూడా. ఇదివరకే చాలా ఇచ్చేశారు మీరే, నా సేవంతా నిలబెట్టింది మీరే. ఇంకా మిమ్మల్ని ఏం అడగను నేను. నేను కోరేది ఒకటి ఏంటంటే ద్వంద్వావధానులు కండి.
అప్పుడు పరలోకంలో న్యాయపీఠం ఎదుట మీ మీద తప్పు మోపడానికి యేసయ్యకు అవకాశమే ఉండదు. ఇక నేరం మోపడానికి అవకాశం ఉండదు. కుటుంబానికి న్యాయం చేశావు, నీ వృత్తికి న్యాయం చేశావు, నశించాత్మల పట్ల నీ బాధ్యత నెరవేర్చావు, సంఘ సంస్కరణలో నువ్వు దృష్టి పెట్టావు. కొంతమంది వచ్చి అడుగుతారు, తమ్మి ఇన్ని పనులు ఎట్లా చేసినావురా అని అంటే, నేను ఒక్కడిని కాదు, ద్వంద్వావధానిని. అరే ఎట్లా నేర్చుకున్నావు అంటే, అరే ఆయన ఎనిమిది మందిని చూసుకోగలేంది. తెలంగాణ భాషలో ఇంకొక వంద మందిని అరుసుకోగలేంది, నేను రెండింటిని అరుసుకోలేనా అన్న? కాబట్టి ఎక్కువ ఏమక్కర్లా, జస్ట్ రెండు ప్లగ్ పాయింట్లు పెట్టుకో. నువ్వు దేవుని మాట వింటూ ఉన్నప్పుడు ఇంకొకడు మాట్లాడితే అది కూడా. తల్లులు కొంతమంది పిల్లలను తెచ్చుకుంటారండి. ఆ పిల్లలు అదేందో ఆయన అంతసేపు మంచిగా ఉంటారు, నేను ప్రసంగం ఎత్తుకోగానే కయ్యమని ఏడుస్తారు. అంతసేపు ఏమన్నారు, బాగానే ఉంటారు, ప్రసంగం ఎత్తుకొని కయ్యమని. అప్పుడు ఆ తల్లులు ఏం చేస్తారంటే బిడ్డలను సముదాయించుకుంటా వాక్యం వింటారు. ఇప్పుడు పిల్లలను చూసుకుంటున్నారా, వాక్యం వింటున్నారా? వాళ్ళు రెండు చేస్తున్నారు. మరి ద్వంద్వావధానులా కాదా? It is a normal activity, mental activity for every human being. మనం ఇది భక్తి మీద పెడదాం. మనం ఇట్లాంటి సాధన చేసి దేవుడు అప్పగించిన సకల కార్యక్రమాలు నెరవేర్చిన పరిపూర్ణ క్రైస్తవులుగా కడబూర ధ్వనించినప్పుడు ఎత్తబడదాం. నేను నేను చేసేది అదే, నా శిష్యులకు నేర్పేది అదే. నేను నేను ద్వంద్వావధానిని. నేను ఇప్పుడు మీతో మాట్లాడుతూ ఉన్నాను కదా, ఈ లోగడ కూడా ఈ విషయాలు చెప్పాను, కానీ ఇవాళ మళ్ళీ చెప్పమని దేవుడు నాకు జ్ఞాపకం చేస్తే నేను చెప్తున్నా. ఇంకా కొంతమందికి ఇది అవసరం ఈ టీచింగ్ కాబట్టి. ఇంతకుముందు కూడా చెప్పా. నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్నానా, ప్రసంగం చేస్తున్నానా? నా నాలో ఒక సెక్షను విశ్వచరిత్ర నేను రెండు చాప్టర్లు రాసి మానేశా. థర్డ్ చాప్టర్ ఎలా రాయాలనే సంగతి ఆలోచిస్తున్నా నేను. అది నడుస్తూనే ఉంది, ఇక్కడ ప్రసంగం నడుస్తూనే ఉంది.
అలాగా అయితేనే మనము దేవుడు అప్పగించిన అన్ని పనులు చేయాలి. ఆఖరి మాట చెబుతున్నా, చిన్న సలహా. ఇలాంటి ద్వంద్వావధానము మనం సాధన చేయాలంటే నీ జీవితంలో అనవసరమైన యాక్టివిటీస్ను మానుకోవాలి. ఎక్స్ట్రాలు ఉంటాయి చాలా మనకు, ఆ ఎక్స్ట్రా యాక్టివిటీస్ అన్నీ మానుకోవాలి. అత్యవసరమైనవి తప్ప మిగతావి వదిలే. ఈ లోకంలో మనకు అవసరం లేనివి ఎన్నో ఉంటాయి, అవన్నీ మనం పట్టించుకోవద్దు. దుష్టుడు ఏం చేస్తాడంటే నీకు అవసరం లేని వాటి మీదకి నీ కాన్సన్ట్రేషన్ యాక్సెప్ట్ అట్రాక్ట్ చేస్తాడు. అందుకే వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము. మనం టీవీ చూడడం తగ్గిపోవాలి, మొబైల్ యూసేజ్ తగ్గిపోవాలి, ఈ లోక సంబంధులతో స్నేహాలు, అనవసర స్నేహాలు తగ్గిపోవాలి. ఇంకా శరీర కార్యాల మీద ఆసక్తి తగ్గిపోవాలి. అనేకమైన భారాలు ఏమండి, ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు, ప్రతి పాపమును విడిచిపెట్టి యేసు వైపు చూడాలి. భారము, వెయిట్ అనేది అది పాపము కాదు. పాపం వదిలేయమన్నాడు, సు సులువుగా చిక్కులు పెట్టే పాపం వదిలేమన్నాడు, ప్రతి భారము కూడా అన్నాడు. వెయిట్, ఆ వెయిట్ అంటే ఏంటిది? అది సిన్ కాదు, కానీ నీ మైండ్ మీద అదొక వజన్, అది తీసేయాలి. మన సమయాన్ని అట్లా సద్వినియోగం చేసుకుంటే మీరు మేలిమి బంగారపు క్రైస్తవుల్లాగా, మేలిమి బంగారు విశ్వాసుల్లాగా ఎత్తబడడం హండ్రెడ్ పర్సెంట్ ఖాయం. స్వచ్ఛమైన హృదయంతో, చిత్తశుద్ధితో మనం ఇట్లాంటి సాధన మనం చేసి మళ్ళా వచ్చే సంవత్సరం జనవరి పద్నాలుగు పదమూడు వచ్చినప్పటికీ ఇప్పుడున్న దానికంటే ఇంకొక లెవెల్లో మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడి వాక్యము మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం.